ఎంత పుణ్యమో గిరి ప్రదక్షిణ, మరెంత భాగ్యమో అప్పన్న వీక్షణ. ఎంత పుణ్యమో గిరి ప్రదక్షిణ, మరెంత భాగ్యమో అప్పన్న వీక్షణ. జైనారసింహయనుచు గిరి చుట్టూ నడిచిన సాగును ప్రదక్షిణ ఏ కష్టము లేకుండా. జైనారసింహయనుచు గిరి చుట్టూ నడిచిన సాగును ప్రదక్షిణ ఏ కష్టం లేకుండా. ఎంత పుణ్యమో గిరి ప్రదక్షిణ, మరెంత భాగ్యమో అప్పన్న వీక్షణ. ఉగ్ర నరసింహుడు అనల తేజోమూర్తి, భక్తితో సేవించిన కరుణ చూపు శాంతుడు. ఉగ్ర నరసింహుడు అనల తేజోమూర్తి, భక్తితో సేవించిన కరుణ చూపు శాంతుడు. సదా మంగళాకారుడు లక్ష్మీ నరసింహుడు, సదా మంగళాకారుడు లక్ష్మీ నరసింహుడు. వేడుకునే భక్తులను కాపాడే ఈశ్వరుడు. ఎంత పుణ్యమో గిరి ప్రదక్షిణ, మరెంత భాగ్యమో అప్పన్న వీక్షణ. అనురాగమూర్తి అమ్మ జిల్లెళ్ళమూడి అమ్మ, ఆకలిని బాపునట్టి అన్నపూర్ణమాయమ్మ. అనురాగమూర్తి అమ్మ జిల్లెళ్ళమూడి అమ్మ, ఆకలిని బాపునట్టి అన్నపూర్ణమాయమ్మ. భక్తులార తరలి రండి అమ్మ ప్రసాదము గైకొన, భుక్తి ముక్తి కలుగునెప్పుడు అమ్మ కృపను పొందండి. ఎంత పుణ్యమో గిరి ప్రదక్షిణ, మరెంత భాగ్యమో అప్పన్న వీక్షణ. జైనారసింహయనుచు గిరి చుట్టూ నడిచిన సాగును ప్రదక్షిణ ఏ కష్టం లేకుండా. ఎంత పుణ్యమో గిరి ప్రదక్షిణ, మరెంత భాగ్యమో అప్పన్న వీక్షణ.